Hi friends, welcome to K K T V Oggu Kathalu. My name is kranthikumar. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
అయ్యా పొద్దుంటే మాపులేదు, మాపుంటే పోతలేదు. ఒక పూట గడిస్తే ఒక ఏడు గడుతున్నట్టు, ఒక ఏడు గడిస్తే ఒక పూట గడిస్తే భగవంతునది ఏం కట్ట వచ్చింది. నా భర్త ముక్కు పది రాజు, నాకు పొద్దుంటే మాపులేదు, మాపుంటే పొద్దులేదు. ఇలా ఎట్లా చదువుకుందు? ఇలా భగవంత నాకు పండుగ పాలైందా, నాకు ఎప్పుడు పోతే పండుగ నా కట్ట పోతాంటివయ్యా. అయ్యో అందరూ లేకుంటలేదా రామారా, కొందరు పెరగలేదా రామ రామ. ఆ బిడ్డ సాధనలు కూడా తల మోదుకుంటారా? అయ్యో ఓ భగవంతా, అయ్యా నాలాంటి అవలేని బిడ్డలుంటే గిట్లే కావచ్చు, అయ్యలేని బిడ్డలంటే గిట్లే కావచ్చు. ఏ బిడ్డకి కనుక్కున్న కదా తల్లి ఉండాలి, కనుక్కున్న కన్న తండ్రి ఉండాలి. ఇలా లంగైనా దొంగైనా కన్న తల్లి ఉండాలి, తాగుపోతే తిరిగిపోతా కన్న తండ్రి ఉండాలి. అయ్యా ఓ కవర్రుకుంటా రారా కలకల కన్నీరు తన్నా ఓ దేవుడా. ఆ ఇంటి ముందు కచ్చిరుడు అన్న లక్ష పది రాదు లచ్చల తీరుడు. ఇంటి ముందు కూర్చొని ఉన్నాడు. అయ్యో నాన్న ఏదన్నా మాట అంటున్నా, నాన్న కొడతాడో తిడతాడో కోపగిస్తాడో. ఇలా ఆనాడు ఉన్న కోప ఈనాడు ఉంటా, ఈనాడు ఉన్న కోప ఆనాడు ఉండే అగ్గిరొత్తు గిరత్తు గిరవ తరమగా రావచ్చునమ్మా. ఏ సెల్లకైనా అన్న ఉన్నదాలు ఆసన్నదాలు పెట్టి పోయకున్న పేరు గొప్పదంటారే. అవో ఎత్తున్నదాలు అవగారిల్లు కలిగి ఉన్నదాలు అనుకుంటారు. అన్న నన్ను కాదంటాడా, నా నన్ను కాదంటాడా? అన్న వేటి కట్టని గాసెల్ల చేత అమ్మ. అయ్యో అయ్యయ్యో నాయన్న తెగల్ల అన్న, అయ్యయ్యో నాయన్న తెగల్ల అన్న, ఇంకా ఒప్పుదా అన్నా. అయ్యయ్యో రామ వైరాఘవ రామ. అన్నా కొండ వల్ల నేను కొట్టరాను, ఇంత వల్ల నేను తిట్టరాను, తోడ పుట్టిన శైలేనన్నా. అయ్యయ్యో రామ వైరాఘవ రామ. అయ్యా అమ్మవారు పిల్ల వచ్చిందట. కలకల కలకల కండు సొగ మేట కొరవాడు వరకుంట వస్తుంది. అయ్యో
ముఖమైన
తల్లి చిన్న వద్దు
ఉన్నదమ్మా.
కలగల్ల ఒక కడదా పిండి కానీ చూడు బిడ్డ వంట వరకుండా తన ఏడుకొచ్చింది. పాలపితర తెల్ల పితర ఎల్ల మనకేమైతుంది తన కల కూర్చుంటా ఉన్నది. అన్నకాల మీద గాతెల్ల కూర్చున్నదే అమ్మా.
మరి ఎప్పుడు చూడే గా చెల్లెని అమలదేవి మరి దెబ్బ దెబ్బ ఊరికొచ్చి అన్న తొడలపైన కూర్చున్నది. అన్నా ఇవాళ మాత్రం ఈ చెల్లె నచ్చిందా అంటాంది. ఆ చీచీ దోడముండ దొంగలండి, ఇవాళ మాత్రం అనగా నువ్వు ఒక బుచ్చబదానివి.
వాళ్ళు పెడతారు ఎవరైనా వాళ్ళు మీరే ఉన్నారు నీళ్ళు ఆకలి బిక్రే కాం చేద్దానే నిలబెట్ట మీరు.
మరి ఇలా మాత్రం అనగా నువ్వు ఒక బుచ్చబదానివి, నేను లక్షల తీరిని. అలనాడు మాత్రం ఈ పెళ్లి చేసేటప్పుడు ఏమిటే రేపు రేపటికల్లా దీనికి అయినోనికి ఇస్తే మరి ఒకవేళ నువ్వు వాళ్ళ ఇంటికి పోతే మరి బావనటోడు ఏం చేస్తాడు? కూసోరాని కుర్చీ చేస్తాడా? మరి ఓ బుచ్చపోనికి ఇచ్చినావు అనుకో, మరి ఎప్పటికి మాత్రం అన్న కాళ్ళకాడ ఉంటాడని నీకు మాత్రం అనగా బుచ్చపోనికి ఇచ్చి పెళ్లి చేసిన బుచ్చపుదాన నా ఇంటికి రావడానికి మీ తొవ్వలు ఎట్లా వచ్చినాయే? చెల్ల ఏమని చెల్ల ఉన్నది రమ రమ దాడి చేతను రమ. ఈ బతుకు మీద మన్ను పోయనే రమ రమ రమ, ఎందుకంటే బతుకుతున్నవే రమ రమ. దొంగ లంజముండా ఏ ముఖం పెట్టుకొని వచ్చినవే, నీ బతుకు మీద మన్ను పోయ్యా. సీతపేటకడ కుక్క అంటే బయలుపడుతుందట దొంగ లంజముండా.
ఎంత మాట అన్నవురా నీ నోటికెట్లా వచ్చనా అన్నా లచ్చవాది రాజా అన్నా నువ్వు ఒక్కొక్క మాట అంటే నా గుండెలు కూలిపోతాయిరా. ఇలా కొన్నడు పోతురా ఏమని ఏది ఇలా తోడబుట్టిన ఒక మాట అంటే ఈ బతుకు పాడ బయలుపడ సత్తు అనిపిస్తుందిరా అన్నా. అన్నా లచ్చవాది రాజా నీకు న్యాయం కాదురా అన్నా, నీ కళ్ళు మొక్కుతా అన్నా.
ఓ అన్నా
ఒక్క చెల్లెలు కాదు అన్నా,
అన్నా అన్నా
ఒక్క చెల్లె కాదు అన్నా.
అన్నా అన్నా
అన్నా నీ పూల కనుక తిన్న జాగ్రత్త ఖర్చులు నీ పూలు నాకద్దు, నీ జాగలు నాకద్దురా. అవకడు పుట్టి అన్నా నా నేను ఒక్క చెల్లెలు కాదు అన్నో అన్నా అన్నా నీ కాళ్ళు వద్దునే అన్నా నా అన్నా. నన్ను లంచ లంచ అంటే నువ్వు చేసుకున్న వాడు అన్నట్టే అన్నా. నువ్వు లంచతనం ఏడు చూసినవురా, దొంగతనం ఏడు చూసినావు అన్నయ్య. నువ్వు మాటలంటే అన్న నా పేరు గుండెలు కూలిపోతాను ఏ అన్నా. నేను అన్నలున్నదాల వార్తలు పెట్టిపోయకున్న పేరును తన వత్త లంజ లంజ కాస్తాను అంటాను రా. నాకవ ఉంటే రావు బిడ్డను తీసుకొచ్చి నాకు ఇలా పరమన్న పెట్ట పెరుగన్న పెట్ట పోవనా, నాకు అమ్మ గుర్తు తెలియదు అన్నా. నా నా గుర్తు తెలియదు అన్నా. నా అమ్మలు చదువుకున్నావు నా ఓరి అన్నయ్యా, అవలెక్క చదువుకుని అయ్యలెక్క చదువుకొని అన్నయ్యల కాలుతున్న చేతులు పడుతున్న చిన్నాడు ప్రేమలో నీ ప్రేమలాడబోయానన్నా. నా ఈ పాడు పాడు ఈ పాడు పెట్టినాక అవ ప్రాణం ఏందయ్యా ప్రాణం ఏందని బొడ్డు కోస్తే కొలతనే బండి కోసిన నా ప్రాణము అన్నయ్య. అట్లాగాకపోయినా ఇలా కొల్లగుంటల్లా నన్నేసిన నా ప్రాణమోర బండి ఏదో బొడ్డలు పెట్టి అట్లా పెట్టిన నా ప్రాణము పేడకుగా కోడి పిల్ల నడకమైనట్టు కాలే కాట్న కడవ పేడకాయ పని తీసుకొని కాలే కాట్న కడేసిన నానా ఇలా నా ప్రాణము రా అన్న. అన్నా నాకు అవ్వ గరువు తెలియదు, అవతల పడదు అన్నో. నువ్వు సాధిన చేతులే అన్నా అన్నా. ఆ చట్టబండ్లు చేస్తావారా నాన్నో. నేను ఎవరు చెప్పిన బుద్ధిరా, బుద్ధి చెప్పిన బుడి పట్టంగానే భూలోకం వేలరా. నీకు జ్ఞానం వేలు ఏ పిల్లలు అన్నా.
అన్న గద చెప్పిన వాళ్ళు ఇల్లు అన్నా
అన్నా
వాళ్ళకు చాలు మూలు ఏదో చాలు కట్టబొమ్మలయ్యిందా. అట్లా కాకపోయినా అన్నయ్య ఇలా కాలికే వస్తే ఎత్రా తీగే కాలు అసలు ఏడాది కోసరి కోనత పండుగ చిన్నాడు. నేను రగేటు చెల్లెనన్నా అన్నా నువ్వు నన్ను తిడుతుంటే నువ్వు నన్ను తిడుతుంటే నాకగా ఉంటే పడికే నా బిడ్డను కొట్టుకురే కొడుకారు విరుకొచ్చి నిన్ను మాయపడుతున్నా. నాకు అవ్వబెట్ట అవ్వలేదు అన్నా, నీ కాళ్ళు మొక్కుతా అన్న, నీకు దండ పెడతారా, నాకు అవ్వను లేకపోయేనా అన్నా. కొండ తాచుతోని అన్న నాకన్నా శ్రీమంత ఎత్తడి ఆచుని అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డను కొండ తాచుని అత్త అన్న లంజ లంజ అంటున్నావురా, నా లంజతనం వేడు చూసినవురా అన్న, నా దొంగతనం వేడు చూసినవే అన్నో. నీకు కోట్ల కొద్ది తనం అంటే అన్నా నీ కోకలై కదా అన్నిరా. నేను బంగారు బంగారం అన్నా కానీ పసుపు కదా అన్నిరా. లక్షల డబ్బున్న కోట్ల కొద్ది తనం కోకలై కదా అది కానీ బంగారుతో నీకు చూసిన వరాలు ముత్యాలు ఉంటే నేను నెత్తి మీద కంపదాన్ని నా అన్నా. ఐదేళ్ళ కోతలు చక్కెర గిడగల బండి కట్టి ఎంత లేనల్లా ఎంత లేకడల్లా ఇంట్లో ఏం లేకపోయినా ఐదు వందల వంద రూపాయల బదలని కట్టుకొని కిలో కుడికలు తీసుకట్టి అన్న చేతులు పెట్టి వదిన చేతులు పెట్టి పోతానన్న అన్న సప్పుడు అయిపోయినా వదిన సప్పుడు అయిపోయినా అమ్మగారు రుమతులు అత్తగారు రుమతులు వంద రూపాయల చీర కొనుక్కొని మీ అన్న ఏం పెట్టిండని అత్తగారు ఇంటికి పోతాను అన్న పెట్టి చీరనా వదిన పెట్టి చీర అని చెప్పుకుంటారు. నేను గట్లంటి సెల్లని అన్నా ఓ అన్నా.
అన్నా ఒక మాట ఏమన్నవే అన్నా, ఇవాళ మాత్రం అన్నలున్న చాలు, ఆసున్న చాలు, పెట్టిపోయకుండా పేరున్న చాలు అని నీ దగ్గరికి వస్తే చేసుకున్న బాగా లంజే లంజే అంటనవే అన్నా. ఈ ఆడకు ఒకసారి రాకెట్ల పండుగ వస్తే రాఖీ కట్టేసాను అన్నావు. ఆ నువ్వు ఒక బుచ్చపదానివి, నువ్వు తెచ్చే రెండు రూపాయలు రాకెట్, ఆ రెండు రూపాయలు రాకెట్ తెచ్చి పొద్దుగల పట్టుకుని పోతావా? పొద్దుగల ఐదు వందలు ఎత్తుకపోతా దొంగ లంజముండ.
నువ్వే ఆడతాను.
నువ్వే ఆడదాని వానే, నా పిల్లం అయితే ఆడది కాదు, నా పిల్ల చేతికి రాకెట్ కడుతుంది, నువ్వే దాని కాలు మొక్తా.
నా పిల్లలు దాడిది కాదే, నా పిల్లల చేతులు అవి పెడుతుంది. నువ్వే దాని కాలు మొక్కుతా,
వారు పిల్ల కాలు మొక్తారా?
పిల్లకాలు మొక్కాలు నువ్వు.
అగో ఆయనకి ఎరుక. ఇవాళ రేపు పిల్లం కాలు మొక్కినోడు పేరు కత్తాడు, అబ్బాయి కాలు మొక్కినోడు అడుగున పడతాడు. ఆ కాదా, ఇది ఒక బుచ్చపుది. ఇది నేను లక్షపతి రాజును లక్షల ధీరుణ్ణి. ఆ గిక్కన అయితే అట్లా కాకపోయినా కానీ ఐదేళ్ళకి ఒక్కసారి చక్కెర ఉడకల పండుగ అన్నావు. నువ్వు తెచ్చే యాభై రూపాయల కుడుకలు పొద్దుగల పట్టుకుని పోతావా? పొద్దుగాల రెండు వేల పరిచయం ఎత్తుకపోతా దొంగ లంజముండ.
నువ్వే ఆడతాను అనే
ఏంటిది మిమ్మల్ని ఎవరు తెమ్మంటారు? మీరు తెచ్చేది యాభై రూపాయల కుడుకోలు.
ఆడు ఇట్లా మాట్లాడు, నీకు వచ్చే రేషన్ బియ్యం అని చెప్పిస్తా.
మీరు ఇట్లే మాట్లాడు, మీకు వచ్చే బియ్యం బియ్యం పని చేపిస్తా.
దేని ఎవరు మా అత్త మింటాడు.
డీలర్ ఎవరు అనుకుంటారు? నా అత్త మిండు. అయ్యో ఏమంటా టట్ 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 అని మాట్లాడు. ఈమె కూడా సాగు చెప్పడానికి వస్తాను.
నాన్న రావే అన్నా లచ్చబాతి రాజా లచ్చబాతి రాజా నువ్వు కొడితే అన్నా నేను మళ్ళీ కొట్టేదాన్ని, నేను కాకపోతే అన్నా నేను కాకపోతే కళ్ళు మోకుతా అన్నా, నాకు శ్రీమంతం అన్నా నువ్వు వెయ్యాలేవా అన్నయ్యా.
అన్నా రావే అన్నా, లచ్చవాది రాజా, లచ్చవాది రాజా, నువ్వు కొడితే అన్నా మళ్ళీ కొట్టేదాన్ని, నేను కాకపోతే నేను కాకపోతే కాలు మొక్కుతా అన్నా, శ్రీమంత అన్నా, నువ్వు వెయ్యాలేవా
నా కన్నలున్న వాస్తున్న పెట్టి పేరున్న పేరున్న వాస్తురా అన్న, నాకు పరవన్నా అన్నా నువ్వు పెట్టాపేనా, నాకు పెరుగన్నా అన్నా, నాకు పెట్టి అన్నో నువ్వు సాగనంపే అన్నా, నీ పూలల్లా వద్దు నీ జాగలల్లా వద్దు, తోడు పుట్టిన తోడు నా తొంభై ఏడావేనా తోడు దొరకపోదే ఎనభై ఏడావేనా ఎన్నగానా రాను నీ కాళ్ళు మొక్తా అన్నా, కాళ్ళు మొక్తా అన్నా.
పరవన్నా అన్నా, నువ్వు పెట్టాపోయినా పెరుగన్నా అన్నా, నాకు పెట్టి అన్నా, సాగనంపే అన్నా, పూలల్లా వద్దు, జాగలల్లా వద్దు, తోడ పుట్టినా తోడు తొంభై ఆడా వేనా, తోడు దొరకపోతే ఎనభై ఆడా వేనా, ఎంతగానా రాదు కాలుముక్తా అన్నా, ఒక మాట ఏమన్నవే అన్నా, ఇవాళ మాత్రం అని వట్టి మనిషిని కాదురా, ఇవాళ నాకు తోడబుట్టి అన్నాడు అని నాకు శ్రీమంతం చేస్తాడు నీ దగ్గరికి వస్తే ఇవాళ మాత్రం చేసుకున్న పర్వాలేదు, లంచ్ లంచ్ అంటారు.
అయ్యయ్యో
అన్నా నన్ను లంచ్ అన్న పర్వాలేదురా, నీ కాలు మొక్కుతారా, నాకు శ్రీమంతం చేయరా అంటావు. ఆ కుక్క కాట బుక్కా చాట, ఇవాళ కుక్క కన్న వేసినాం అనుకో, రేపు మళ్ళీ ఎక్కడ ఉన్నాడు మళ్ళీ ఎక్కడికి వస్తుంది కాదా?
మా ఇంటికి వస్తుంది.
ఇవాళ దీనికి శ్రీమంతం చేస్తా, మళ్ళా నాకు రేపు రేపటికల్లా నా అన్నున్నాడు, ఇవాళ పోతే నాకు శ్రీమంతం చేయలేదా, రేపు నాకు ఐదో ఇస్తాడో పదో ఇస్తాడో, మళ్ళీ నా ఇంటికి రావా, మళ్ళా బాట పడదా, పుచ్చపు లంచం ఉండా నా ఇంట్లో ఉండే అధికారం నీకు ఎక్కడదే, ఉండరాదో ఉండరాదో నా ఇంట్లో ఉండరాదో ఉండరాదో ఉండరాదో, మీద కట్టబెట్టరా రమ రమ
రామ
గర్భాలెల్లా దెబ్బ రామ రమ చీతోడు ముండా. నువ్వు మళ్ళా గిట్లా వచ్చావు, పోవే
మరే
పోవే పోబుద్ది లేదే, నీ ఒబ్బుద్ది కాకపోతే వీళ్ళందరూ చెప్పులు తెచ్చి నా మెడకేసుకో.
పోవే, నీ ఓబుద్ధి అయితే లేదా, నీ ఓబుద్ధి కాకపోతే ఈ ఊరిలో చెప్పులు తెచ్చి నా మెడకేసిపో. ఊరువారి నా మెడకి ఎందుకు ఎత్తారా?
నీ మెడకాయలు పిల్ల మెడకేయాలి.
బాగా చూసుకో, ఆ లెఫ్ట్ ఆ రైట్ ఆ లెఫ్ట్ ఆ పిచ్చే ఆ కానీ
మరే ఆ బిడ్డలు ఎలా కొట్టంగా ఎవరు చూస్తే లేక మరే లక్ష్మీదేవత కళ్ళ వారు ఆ తల్లి చూసిన వదిన లక్ష్మీదేవి అయ్యో మా అత్తుంటే చూడు మా ఎంత ఆడబిడ్డకు ఇంట్లో తీసుకొచ్చి తారం పోసి ఇలా సారం పోసి ఎంతనగన్నా ఆడబిడ్డకు బట్టలు పెట్టి ఇలా పలారులు వేసి ఓటు నింపపోనా, ఇలా పలారులు వేసి గట్ల శ్రీమంత చేయపోనా అనుకోని పాపత్ర అన్న లక్షపతి రాజు దూరం కొడుతున్నా.
అన్న కనుక లక్షపతి రాజు అప్పుడు ఏమన్నాడు, అరే రే మరి అటువంటి కనుక నేను ఏడు మాసిక జాగి దొరికి మూడు మాసిక చీర కట్టినావు, చీర కట్టి లోకిలి పెట్టి చీర వచ్చి అన్న అన్న అంటారు.
లక్ష్మీదేవత
అరే రే అన్న అన్నలున్నది అలు వాసున్నది అలు పెట్టిపోయకుండా పేరు చాలు వెంకటేశ్వర బాలకు లెచ్చున చాలు అవగారు కలిగి ఉన్న చాలు అత్తే ఎట్లా మాట్లాడుతున్నావు. ఆకుల గుడిసెలకు అద్దాల మేడకు అరే రే నక్కెక్కడ నాగలోకం ఎక్కడ కుక్కెక్కడ కుందేలు ఎక్కడ, నీ సంసారం కుండ లాంటిది నా సంసారం బిందె లాంటిది. ఆ నక్కొక్క నాగలోకి ఎక్కడ కుక్కెక్కడ కుందేలు ఎక్కడ, దొంగ ముడ బడ బాధ్యము దాన్ని పెడి పెట్టి దెబ్బలు కొట్టి ఎల్లకూడదు నా వరదేవే అమ్మా. కల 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 కన్ని తీసుకుంటే కనుక నా ఆకిట్లకే పుడియేరా వచ్చింది. ఆడిలో నా మాదే కల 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 కన్నీ తీస్తాడు ఇవాళయ్యా. ఆ అండగాని పెడి పెట్టి దెబ్బలు కొట్టి ఎల్లగొట్టిపోయిందా. మరి ఆ వదిన కనుకనేమి వదిన కనుకనే లచ్చిందేవి కనుకనేమో ఆడబిడ్డ ఇప్పుడు కళ్ళవారు అంటాను కనుక ఆడబిడ్డ బయటికి ఎప్పుడు ఏరా వచ్చినా. అయ్యయ్యో మరి ఏ చెల్లికి కానీ అక్కే కానీ అమ్మగారి కలిగి చాలా ఇంటికి వస్తారు. మరి ఆనాడు కనుకనే మరి లక్ష్మీదేవి ఆ రాను ఆకిట్లు వేడి ఏర వచ్చింది. ఆ గిట్లకు వచ్చి ఆడబిడ్డను కల్లా చూసిందే అమ్మా. ఓ బిడ్డ నామాలదేవి ఏడోకు బిడ్డ ఈత పడవోకు కుదిరింటి ఆడబిడ్డవే అమ్మా. అయ్యో బిడ్డరా బిడ్డరావే నా బిడ్డ, అయ్యో నా బిడ్డ నా మాల నా మాల, నువ్వు ఎడవకు ఎడవక బిడ్డ నా బిడ్డ, నీ అవలేకున్న గాని నా బిడ్డ, నీ అవలెక్క దాదుకుంటా నా బిడ్డ, నీకు నానా లేకున్నా గాని నా బిడ్డ, నేను నా లెక్క దాదుకుంటా నా బిడ్డ, నువ్వు ఎడవకు ఎడవాకు బిడ్డ నా మాలదేవి. కుదిరింటి ఆడిబిడ్డవే ఆడిబిడ్డ ఎత్తు బిడ్డ, తుడుతుంది బిడ్డ, నువ్వు ఏడవకే బిడ్డ, నువ్వు ఎతపడకు బిడ్డ. సాకల్లాని శాప తప్పది, ఆడిబిడ్డ శాప తప్పది, ఎర్రగొల్లో శాప తప్పది, ముండ శాపం తప్పది, ముని శాపం తప్పది, ఉగ్గోని శాపం తప్పది అన్నారు బిడ్డ. గట్ల ఆడబిడ్డ నువ్వు ఏడ్చుకుంటా పోదు రా బిడ్డ అని గావైనా చూడా రావే.
అయినా లక్ష్మీదేవి ఇక రాను రాను చూడే ఆకిట్లకు వచ్చింది నా బిడ్డ కనుక ఓవరు వరుతుంది. నీకు ఉండేపటికే నీకు నాన్న ఉండేవాటికి అయ్యో కొడుక గాడిద కొడుక, నా బిడ్డ ఏం తప్పు చేసేపటికి ఆ మాట అన్నవా, నీ ఎవరిగా నీ ఎవరిగా పోర బిడ్డ, నీ అయ్యడిగా పోర బిడ్డ, నువ్వు ఏడవకే బిడ్డ అని ఆ బిడ్డ కట్టకో తీర వచ్చి రావే బిడ్డ అని గాడి బిడ్డ తీసుకోరి ఎడవకే బిడ్డ అని ఎంత మనకు బిడ్డ అని కావాలి కనుక ఇక రావే రావే బిడ్డ నీ అన్న బిడ్డంగా వాడు పాపకారి వాడే రావే రావే బిడ్డ అని ఇక ఆడి బిడ్డ తీసుకొని ఇల్లా ఇక ఆయన తీసుకొచ్చే అరే రే బిడ్డ నువ్వు ఏడవకే బిడ్డ అని ఎంత పడక బిడ్డ అని చెమ్ము కనుక ఆడి బిడ్డకి ఇచ్చింది బిడ్డ గోలెం కాదు పోయి బిడ్డ కారక శుద్ధి చేసుకోర్రా, నీకు అన్నం పెడితే బిడ్డ నీకు ఇప్పుడు అవ్వ ఉంటే అయ్యో నా బిడ్డ వచ్చిందని నీ తల్లి కనుక నేమే ఆడి బియ్యం తీసుకొచ్చి కందర పోసి అన్నం పెట్టి నా బిడ్డ వచ్చిందని కంచవరాన్ని వేసుకొచ్చి నీకన్నా నిలబెట్టబోర బిడ్డ అని పో బిడ్డ కాటక శుద్ధి చేసుకో పో బిడ్డ అని చెమ్ము చేతిలో పెట్టింది.
ఆడబిడ్డ తెచ్చుకొని బిడ్డ నీ అన్న బిడ్డ అవగారి వాడే బిడ్డ ఆడబిడ్డ తీసుకొని లోయిల్లాగైనా మన తీసుకొచ్చి
ఇక అక్కడ తల్లి లెక్క
తల్లి లెక్క
కావాలి లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
ఆడబిడ్డ చూడు నా మాలదేవి, ఓ ఆడబిడ్డ నువ్వు ఎడత దుడతది అత్త బిడ్డ రా బిడ్డ, ఇలా మేమంటుడు పరతని పరమన్న వేసి నీకు శ్రీమంతం చేసి బిడ్డను దాగరాపుకోపోవునా. ఇలా మీ అన్న పాపాత్రుడు ఇలా అన్న చూడ ముందు బిడ్డ, ఇలా అన్న తినబెడతాను గనుడు పరమన్న తీసుకొచ్చి ఆ లక్ష చేత ఓ బిడ్డ సెమ్ము చేతికిచ్చి సేకరుకోబొమ్మంటాంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఒగ్గు కథలు మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. మా వీడియోలను మీకు నోటిఫికేషన్స్ రావాలనుకుంటే బెల్ సింబల్ క్లిక్ చేయండి.